మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ ని సంప్రదించండి

ఒక మోటార్ సైకిల్ చెన్నైకి వెళ్ళింది అంటే ఇంకో మోటార్ సైకిల్ జరుగుతుంది దానికి ఈ కూడా నాకు రెగ్యులర్ కంప్లైంట్స్ ఉంటే రౌడిజం ఎక్కువ అయిపోయిందని కొంచెం మీరు అది కొంచెం సీరియస్గా తీసుకోవాలి సార్ ఒకసారి అందరికీ జనరల్ కౌన్సిలింగ్ ఇచ్చేయండి సార్ ఫర్ సిటిజన్ కొంచెం ముందుకు రమ్మని చెప్పండి సార్ అదర్వైజ్ థ్యాంక్ యూ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏం లేదు ఓకే ఓకే ఏమన్నా ఇక్కడ మీరు రెండు వేల ముందు ముందు మీరు ర్యాష్ డ్రైవింగ్ చేయడం ఇది చేస్తా ఉన్నారా ఏదైనా ఎవరైనా ఏం లేదు ఇక్కడ ఈ వీటిలో కానీ ఏదన్నా మీరు ర్యాష్గా పట్టి స్పీడ్గా చూడనట్టు లేదు ఎవరినన్నా ఏదన్నా అందరికీ మాట్లాడినట్టు కానీ ఏదన్నా ఎవరైనా అర్థమైనా కామెంట్ చేసినట్టు కానీ ఉన్నంటే మాత్రం మీద సీరియస్ యాక్టింగ్ చేసుకుంటాం అలాంటి ఏదన్నా ఉంటే మీరు అందరూ మాకు చెప్పండి ఇందులో వీళ్ళ వల్ల ఉందని చెప్పేసి మాకు మేము వస్తుంది కాబట్టి అందుకనే మీ మీ అందరినీ చూపించి మీ ముందే వీళ్ళని అడగడానికి కాదు ఎందుకంటే ఏమన్నా ఏదన్నా మీరు ఎందుకంటే ఈ రీజలో మళ్ళీ ఏదన్నా ఫ్రీగా పడిపోయినా వేరే ఎవరికన్నా ఏదైనా కామెంట్ చేసినట్టు ఉన్నా కానీ మేము ఏదో సీరియస్గా యాక్టివ్ చేసుకుంటాం చెప్తా ఈ వేరే సైలైనా పెట్టుకున్నా కానీ ఊపిరి అయినా ఉండకపోతే మేము ఓకేనా అదంతా మరి కష్టాలు పెట్టుకోవాలి కూడా బై ఉన్నా సార్ నది నుంచి సార్ నేనొక టైయన్న ఉంటది బయట నిలబడతా. సార్ ఆడి పెనలో చాలా అయితే పక్కన వెంబడి తిరుమో వెట్ల పరిచరమో పోనిది ఏదో అలా దిక్కు సార్ ఇంకొక సార్ ఏటోమో వస్తురం లేదు సార్ మీ నాలుక సాల్తి కదా. ఆడి పెనలో చదువుకోని పోయే వాళ్ళకి వీళ్ళు ఏదన్నా ఉండలేదు మా చాలా డిఫరెన్స్ సార్. వాళ్ళ చాలా డిఫరెన్స్ సార్. ఇది మాట్లాడతా ఉన్నాము అంటే వీళ్ళు వేల లైన్ మూడో లైన్ మూడో లైన్ అంటే వాళ్ళు చెప్పండి ఎవరైతే రాకుండా అందుకే చెప్తా ఉన్నాను నేను మీ బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్నా విడిపించి కొనుబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ